క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మ్రానికొమ్మల ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం, లేదా క్రీస్తు పాటుల స్మరణోత్సవము, లేదా యెరూషలేములో క్రీస్తు విజయ ప్రవేశ స్మరణ దినం. దావీదు పుత్రునకు హోసాన్నా, ప్రభునామమున వేంచేయువారు ఆశీర్వదింపబడిన వారు, ఇజ్రాయేలు రాజునకు సర్వోన్నతమున హోసాన్నా. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. తపస్కాల ప్రారంభం నుండి మన హృదయాలను పశ్చాత్తాపము, మారు మనస్సు తదితర ప్రేమపూరిత క్రియల ద్వారా ఆయత్తం చేసుకుంటూ వచ్చాం. ఈరోజు తపస్కాల ఆరవ ఆదివారమున తిరుసభ అంతటితో కలిసి మన రక్షకుని పాస్కా పవిత్ర కార్యమును, అనగా ఆయన శ్రమలు, మరణము, ఉత్థానములను స్తుతించుటకు మనము ఈరోజు సమావేశమవుతూ ఉన్నాం. ఈ రక్షణ కార్యమును నెరవేర్చుటకై యేసుక్రీస్తు యెరూషలేము నగరమున ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ యెరూషలేము ప్రవేశము ఒక నూతన నిర్గమనానికి నాంది. కనుక సంపూర్ణ భక్తి విశ్వాసముతో ఈ రక్షణాయుత ప్రవేశమును స్మరించుకొనుచు రక్షకుడైన క్రీస్తును వెంబడించి శిలువ ఫలిత కృపయందు భాగస్థులమై ఆయన పునరుత్థానమందును భాగమును పొందుటకు మనందరం కూడా ప్రయాసపడదాం. ఈరోజు మ్రానికొమ్మల ఆదివారము లేదా శ్రమల ఆదివారము. దీనితో మనము పవిత్ర వారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. పవిత్ర వారము మనకి ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకంటే క్రీస్తు ప్రభువు భూలోక జీవితములోని చివరి ఘట్టాలను, అనగా మన రక్షణకు దారితీసిన సంఘటనలను ధ్యానిస్తూ ఉన్నాం. ముఖ్యముగా దివ్యప్రసాద స్థాపన, శ్రమలు, శిలువ మరణము మొదలగు పరిశుద్ధ రక్షణ కార్యాలతో దేవునికి మానవునికి మధ్య సఖ్యతను, సమాధానమును ప్రభువు నెలకొల్పియుండుటను ధ్యానిస్తూ ఉంటాం. అయితే ఈ పవిత్ర వారములో యేసు మరణ ఉత్థానముతో పాటు క్రీస్తులో మన మరణము ఉత్థానములను కూడా ధ్యానిస్తూ ఉండాలి. పవిత్ర వారపు ఆరాధనలో శ్రద్ధగా, భక్తిగా, విశ్వాసంతో పాల్గొనటం వలన దేవునితో మన సంబంధాన్ని మరింతగా మనము బలపరుచుకోవచ్చు. పవిత్ర వారములోని సాంగ్యాల ద్వారా మన రక్షణ కార్య ఘట్టాల అనుభూతిని పొందుతూ ఉంటాం. మన విశ్వాసాన్ని నూతనపరుచుకుంటూ ఉంటాం. మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుంటూ ఉంటాం.
మన విశ్వాస యాత్రలో ఒక నూతన జీవితాన్ని ఆధ్యాత్మిక కన్నులతో చూస్తూ ఉంటాం. ఈ యాత్ర ఈనాటి మ్రానికొమ్మల ఆదివారంతో మొదలవుతుంది. ఇది రక్షణ కార్య పరమ రహస్యాలను చేరుటకు తోడ్పడుతుంది. తద్వారా విశ్వాసములో ఎదిగి మనము క్రీస్తుకు దగ్గరవుతాం. ఈరోజు మ్రానికొమ్మల ఆదివారము లేదా ప్రభు శ్రమల ఆదివారం. ఈరోజు యేసుక్రీస్తు యెరూషలేము విజయపుర ప్రవేశమును స్మరించుకుని రోజు. మరణాన్ని జయించటానికి సిద్ధమవుతున్న యోధుని వలె యేసు యెరూషలేము నగరములోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ప్రజలు ప్రభువును ఒక మెస్సయాగా, ఒక రాజుగా ఆహ్వానించారు. ఆయన ఒక గాడిద పిల్లపై వినయముతో ముందుకు సాగిపోవుచుండగా దారిలో తమ వస్త్రములను పరచి మ్రాని కొమ్మలతో జేజేలు పలుకుతూ ఆయనను స్వాగతించారు. పాస్కా పండుగ సమయంలో దాదాపుగా ఇరవై ఐదు వేల గొర్రెపిల్లలను బలిగా అర్పించేవారు. అయితే ప్రధానార్చకుని చేత బలిగా అర్పింపబడే గొర్రెపిల్లను నాలుగు రోజుల ముందు ఊరేగింపుగా దేవాలయంలోనికి తీసుకుని వెళ్తారు. అదే విధముగా నిజమైన పాస్కా గొర్రెపిల్ల అయిన క్రీస్తును కూడా ఈరోజు ఊరేగింపుగా ఆలయానికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమున శాంతియు మహోన్నతమున మహిమయు కలుగునుగాక అని ఆయన శిష్యులు, ప్రజలు తాము చూసిన అద్భుత కార్యములకు ఆనంద పరవశులై ఎలుగెత్తి దేవుణ్ణి స్తుతించారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారం వారు దావీదు కుమార హోసాన్న, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమున హోసాన్న అని విజయధ్వానములు చేశారు. అలాగే యోహాను సువార్త పన్నెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల ప్రకారం వారు ఇజ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని ఎలుగెత్తి చాటారు. గ్రీకు భాషలో ఓసాన్న అనగా ఇప్పుడు రక్షింపుము అని అర్థం. ఈ పదాన్ని మనము సమూయేలు రెండవ గ్రంథము పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో చూడవచ్చు. కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుము అని చెప్పగా వారితో యేసు, వారు మౌనము వహించిన ఎడల ఈ రాళ్ళు ఎలుగెత్తి చాటగలవు అని చెప్పాడు. అయితే వారు ప్రభువును భూలోకరాజుగా, యోధునిగా పరిగణించారు. రోమీయుల బానిసత్వము నుండి విడుదలను, స్వతంత్రమును దయచే రాజుగా యేసును వారు చూశారు. అందుకే ప్రభువు గుర్రముపై కాక వినయపూర్వకమైన సేవ, శాంతికి చిహ్నమైన గాడిద పిల్లపై ఎక్కివచ్చారు. ఈ విధంగా ఐదు వందల సంవత్సరముల క్రితమే జకరియా పలికినటువంటి ప్రవచనము నెరవేరింది.
ఆయన ఆయుధాలను శాంతితో నాశనము చేయువారని, ఆయన పేదల రాజని వారు గ్రహించలేకపోయారు. బహుశా యేసు తన సువార్త సేవలో ఎంతోమందికి స్వస్థతలు, అద్భుతాలు చేశారు. కాబట్టి ఆయనను రాజుగా చేయాలని ప్రయత్నించారు. ఇంకో మాటలో చెప్పాలంటే వారంతా యేసు అభిమానులు మాత్రమే, విశ్వాసులు కాదు. అందుకే అలా ప్రభువును ఎలుగెత్తి స్తుతించిన వారే కొన్ని రోజుల తర్వాత వారి ఆశలు, వారి అంచనాలు నెరవేరకపోవటం వలన, లేదా అభిమానుల ఆశలు అడియాసలు అవటం వలన ప్రభువును సిలువ వేయుడు, ప్రభువును సిలువ వేయుడు అని, బరబ్బాను విడుదల చేయుడు అని గట్టిగా కేకలు వేశారు. సీజరు తప్ప మాకు వేరొక రాజు లేడు అని పలికారు. దారిలో తమ వస్త్రములను పరిచిన ప్రజలు ఆయన వస్త్రములను ఒలచుటకు, చీట్లు వేసుకొని పంచుకొనుటకు సిద్ధపడ్డారు. వారు ఎంతగా తప్పుదారి పట్టారో అర్థమవుతూ ఉంది. పిలాతు కూడా నాకు ఇతనిలో ఏ దోషము కనిపించుటలేదు అని బహిరంగంగా చెప్పినను వారు నేరస్తుడైన బరబ్బాను విడుదల చేయమనే కోరారు. ఆనాడు వారు హృదయము నుండి ప్రభువును స్తుతించలేదు. ప్రభువును ఎలుగెత్తి స్తుతించిన వారిలో ఎంతమంది ప్రభువుతో సిలువ చెంత ఉన్నారు? గుంపులో ఉండటము చాలా సులువు, కానీ వ్యక్తిగతముగా ప్రభువుతో ఆయన శ్రమలలో, సిలువ యాత్రలో ఉండిన వారు ఎంతమంది? ప్రభువునకు వారి అవసరం ఉన్నప్పుడు వారు ఆయన శ్రమలలో సిలువ చెంతన ఉండలేకపోయారు. కడరాత్రి ప్రభు భోజన సమయంలో పేతురు ప్రభువుతో చెరసాలకు పోవుటకు, ఆయనతో మరణించుటకు సైతం సిద్ధముగా ఉన్నాను అని చెప్పాడు. కానీ కొన్ని గంటల తర్వాత అదే రోజు రాత్రి ప్రభువును ఎరుగనని ముమ్మారు బొంకాడు. ఎంత త్వరగా అతను తన మనస్సును మార్చుకున్నాడు. మనము కూడా ప్రభువుతో ఎన్నో వాగ్దానాలు చేస్తాం, కానీ శోధనలకు, బలహీనతలకు దాసులమై వాటిని మర్చిపోతూ ఉంటాం. కనీసం పేతురు కోడి కూతను విని ప్రభు మాటలు గుర్తుకు వచ్చి వెక్కి వెక్కి ఏడ్చాడు, పశ్చాత్తాపపడ్డాడు. కానీ మనము జీవిస్తున్న ఈ గందరగోళ లోకములో ఏ స్వరాన్ని, ఏ కూతను వినలేకపోతున్నాము. అంతగా మన హృదయాలు మూసుకొని పోయి ఉన్నాయి. మన అంతరాత్మ ఘోషను మనము వినలేకపోతున్నాము. ప్రభువు శ్రమల గురించి ధ్యానిస్తూ ఎందుకు మన హృదయాలు చలించటము లేదో ఈరోజు ఆత్మపరిశీలన చేసుకుందాం. యేసు శ్రమల ఘట్టంలోని పాత్రలు ఆత్మపరిశీలన చేసుకునేలా మనలను ఆహ్వానిస్తున్నాయి. యేసు ఎవరో తెలియదని బొంకిన పేతురు వలె మనం జీవిస్తూ ఉన్నామా? యేసును మోసం చేసిన యూదా ఇస్కారియోతు వలె ఉన్నామా? యేసును అపహాస్యము చేసిన హెరోదు వలె మనము ఉన్నామా? మనస్సాక్షికి వ్యతిరేకంగా ప్రవర్తించిన, తీర్పు చెప్పిన పిలాతు వలె ఉన్నామా?
యేసును వదిలించుకొని తమ స్థానాలను కాపాడుకున్న ఆనాటి నాయకుల వలె ఉన్నామా? ఆత్మపరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథంలో ప్రభువు శ్రమలను గూర్చిన ప్రవచనాలను వింటూ ఉన్నాం. ఇది యేసు జీవితము, రక్షణ కార్యమును ముందుగానే సూచించింది. నేను అతనికి అడ్డు చెప్పలేదు, అతని మాట పెడచెవిన పెట్టలేదు. నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించి తిని, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా నేను ఊరకొంటిని, నా మొఖము మీద ఉమ్మివేసి నన్ను అవమానించుచుండగా నేనేమి చేయనైతిని. యెషయా గ్రంథము యాభై అధ్యాయము ఐదు ఆరు వచనాలు. దేవుని అధికారానికి యేసు అడ్డు చెప్పలేదు. దేవుని అధికారానికి, చిత్తానికి వినయ విధేయతలు కలిగి ఉన్నాడు. శారీరక బాధలను భరించుటకు ఆయన సిద్ధపడ్డాడు. అవమానములో సహనాన్ని, ఓర్పును చూపాడు. తన రక్షణ కార్యములో యేసు ఎంత విశ్వాసపాత్రుడుగా ఉన్నాడో మనకి అర్థమవుతుంది. అలాగే ఈనాటి భక్తి కీర్తనలో కూడా ప్రభు శ్రమల గూర్చిన ప్రవచనాలను వింటూ ఉన్నాము. నా వైపు చూచిన వారెల్లరూ నన్ను గేలి చేయుచున్నారు. ఇతడు ప్రభువును నమ్మెను, అతడు ఇతనిని రక్షించునేమో చూతము. ఇతడు ప్రభువునకు ఇష్టుడైనచో అతడు ఇతనిని కాపాడునేమో చూతము. శునకములు నన్ను చుట్టుముట్టినవి, దుష్ట బృందము నా చుట్టూ క్రమ్ముకొనినది. వారు నా కాలు చేతులను చీల్చుచున్నారు, నా ఎముకలన్నింటినీ లెక్కపెట్టుచున్నారు. శత్రువులు సంతసముతో నా వైపు చూచుచున్నారు, వారు నా బట్టలను తమలో తాము పంచుకొనుచున్నారు, నా దుస్తుల కొరకు చీట్లు వేసుకొనుచున్నారు అని ఇరవై రెండవ కీర్తన నుండి మనం ఆలకిస్తూ ఉన్నాం. ఈ వచనాలు క్రీస్తు శిలువ బాధలను, అవమానాలను ప్రవచనాత్మకంగా వివరిస్తూ ఉన్నాయి. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, నేటి రెండవ పఠనము పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ నుండి వింటూ ఉన్నాం. ఈ పఠనము యేసు ఎవరో మరియు ఆయన రక్షణ కార్యము మనలను పాపము నుండి, మరణము నుండి ఎలా రక్షించునో తెలియజేస్తుంది. యేసు వినయము గూర్చి తెలియజేయుచున్నది. తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు, తనను తాను తగ్గించుకున్నాడు. మానవ మాత్రుడుగా జన్మించి సేవక రూపమును దాల్చాడు. శిలువ మరణము వరకు విధేయుడై ఉన్నాడు. అందుకే దేవుడు ఆయనను హెచ్చించాడు. అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించాడు. సమస్త జీవులు క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా క్రీస్తు వలె శ్రమలలో దేవుని యొక్క చిత్తానుగుణంగా మనం జీవించాలి. దేవునిపై ఆధారపడి జీవించాలి. ఒక పట్టణంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. చిన్నవాడు ఎప్పుడూ జులాయిగా తిరుగుతూ త్రాగుచూ రోజు ఇంటికి ఆలస్యముగా వచ్చేవాడు. అతని అన్న ఎన్నిసార్లు చెప్పినా తన పద్ధతిని మార్చుకోలేదు. ఒకరోజు చేతిలో పిస్తోలు రక్తపు మరకలతో రాత్రి ఇంటికి వచ్చాడు.
నేను ఒక వ్యక్తిని చంపివేశాను, నేను కావాలని చంపలేదు, నాకు చావాలని లేదు అని అన్నతో అంటూ ఉన్నాడు. అప్పుడే పోలీసులు ఇంటిని చుట్టుముట్టి తలుపులు తట్టారు. తమ్ముడి కోసం అన్న తమ్ముడి బట్టలు వేసుకుని పోలీసులకు లొంగిపోయాడు. అతన్ని విచారించి మరణదండన విధించారు. తమ్ముడి కోసం అన్న మరణించాడు, తమ్ముడు జీవించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదంతా ప్రేమ కోసమే. అలాగే క్రీస్తు కూడా మన మీద ప్రేమ వలన మన కోసం మరణించారు. మన శిక్షను ఆయన భరించారు. మన పాప భారము ఆయన మోశారు. ఈ అనంతమైన ప్రేమకు మరి మనం ఎలా స్పందించాలి? పై కథలో తమ్ముడు అన్న పట్ల ఎంతో కృతజ్ఞుడై ఉండవచ్చు. అలాగే మనము కూడా దేవునికి, క్రీస్తుకు కృతజ్ఞులమై ఉండాలి. అంతేకాక మన పాత జీవితానికి, మన పాప జీవితానికి స్వస్తి చెప్పాలి. క్రీస్తులో నూతన జీవితాన్ని జీవించాలి. తమ్ముడు తన జీవితాన్ని మార్చుకోకపోతే అన్న మరణానికి అర్థమే ఉండదు. అలాగే క్రీస్తు మరణము కూడా, క్రీస్తు మరణములో మనము జీవిస్తూ ఉన్నాము కనుక దానిని సమృద్ధిగా పవిత్రముగా జీవించాలి. మన జీవితము క్రీస్తు మరణము వలన పొందిన భిక్ష అని ప్రతిక్షణము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. క్రీస్తు శ్రమలు మనలను కదిలించాలి. ఎందుకంటే ఆయన శ్రమలకు కారణం మనమే కాబట్టి. ఆయన శ్రమలకు పెద్దలు రోమన్ సైనికులు మాత్రమే కాదు, మన పాప జీవితము కూడా. అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను. అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు స్వస్థత కలిగెను. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు ఆరోగ్యం చేకూరెను అని యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదవ వచనంలో చదువుతున్నాం. ఈ వచనము క్రీస్తు పొందబోవు బాధలు, మరణము గురించి ప్రవచించటం జరిగింది. తద్వారా మానవాళికి రక్షణ మరియు స్వస్థత కలుగుతుంది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము పాపము చేసినప్పుడల్లా ప్రభువును మరల మరల సిలువ వేయుచున్నాము. ఈరోజు క్రీస్తు పాటుల స్మరణోత్సవ దినము. క్రీస్తు శ్రమల స్మరణ మన జీవితాలను చలించాలి, మన హృదయాలు కరగాలి, పాప జీవితాన్ని విడిచిపెట్టాలి. పవిత్ర వారంలో మంచి పాప సంకీర్తనం చేసి మరలా మనం ప్రభు చెంతకు తిరిగి రావాలి, పశ్చాత్తాపపడాలి, సఖ్యత పడాలి. క్రీస్తు శ్రమలు మనకు స్వస్థతను చేకూర్చాలి. ఈ పవిత్ర వారాన్ని మనము వృధా చేయకూడదు. క్రీస్తు శ్రమలను ధ్యానిస్తూ ఆయనతో గడపటానికి ప్రయత్నం చేయాలి. పవిత్ర గురువారము ప్రభు ఏర్పాటు చేసిన దివస ప్రసాద విందులో, పవిత్ర శుక్రవారమున ప్రభు శ్రమలలో, పవిత్ర శనివారమున పాస్క జాగరణలో మనం పాల్గొని దేవుని ఆశీస్సులైన రక్షణ, స్వస్థతను మనం పొందాలి.
పవిత్ర వారము ప్రేమ వారం అని కూడా చెప్పవచ్చు. మన మీద ప్రేమ వలననే యేసు శ్రమలను, శిలువ మరణాన్ని పొందడానికి సిద్ధపడ్డారు. కడరా భోజన సమయంలో ప్రేమను గూర్చి బోధించిన ప్రభువు ప్రేమ కోసమే శిలువపై మరణించారు. తనను పొగిడిన జనాలు, స్తుతించిన జనాలు దూషించినను వారి కోసం శిలువను ఎత్తుకున్నారు, శిలువపై మరణించారు. ఈరోజు ఆశీర్వదింపబడిన మ్రాని కొమ్మలతో మనము కూడా ప్రభువునకు స్వాగతం పలికాం. మ్రాని కొమ్మలు జీవముకు, విజయానికి, మహిమకు సూచనగా ఉన్నాయి. పాపాన్ని, మరణాన్ని జయించిన విజయానికి, రక్షణకు, మహిమకు సూచనలుగా ఉన్నాయి. అయితే ఇంటికి వెళ్ళగానే మ్రాని కొమ్మలను పీఠాల వద్ద, పటాల వద్ద, ద్వారాల వద్ద, ఫ్రిడ్జుల మీద, సజ్జల మీద ఉంచుతాము. త్వరగానే ఆ కొమ్మలు వాడిపోతాయి. కానీ క్రీస్తుపై మనకున్న ప్రేమ, విధేయత, విశ్వాసము, నమ్మకము, క్రీస్తునందు నిరీక్షణ ఎన్నటికీ వాడిపోకూడదు. అవి మనలో సజీవముగా ఉండాలి. దానికోసం మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, మంచిగా ప్రేమగా జీవించాలి. క్రీస్తు శ్రమలతో పోలిస్తే మన బాధలు, మన కష్టాలు ఏ పాటివి? యేసుక్రీస్తు తండ్రి చిత్తంను నెరవేర్చుటకు మనలో ఒకనిగా జీవించారు. మన కష్టాలను, బాధలను ఆ ప్రభువునకు అర్పించుకుందాం. వాటి నుండి పారిపోకుండా ఎదుర్కొను శక్తినివ్వమని, దైవ చిత్తమే జరగాలని ప్రార్థన చేద్దాం. దేవుని కుమారుడే శ్రమలను పొందవలసి వచ్చింది కనుక మనము కూడా మన జీవితంలో వచ్చే కష్టాలను, బాధలను ఎదుర్కొనుటకు దేవుని యొక్క సహాయం కొరకు మనము ప్రార్థన చేద్దాం. చివరిగా ప్రియ సహోదరి సహోదరులారా, మ్రానికొమ్మల ఆదివారమును కొనియాడుతూ ఉన్నటువంటి మనము కొన్ని ముఖ్యమైనటువంటి సందేశాలను గ్రహించుదాం. నేటి సువార్తలో బరువులు మోయు గాడిదపై యేసు ప్రభువు రావటం మనం విన్నాం. యేసు గాడిదపై రావటం ఆయన మన పాప భారాన్ని మోస్తూ ఉన్నారు అని అర్థం. గాడిద వినయానికి, శాంతికి గుర్తు. యేసు గాడిదపై రావటం ఆయన వినయశీలుడని సూచిస్తుంది. ఆయన మార్గము హింస కాదని, శాంతి మార్గమని, ఆయన శాంతి దూతయని, శాంతిని నెలకొల్పుటను సూచిస్తుంది. మరి మనము కూడా ప్రభువలే వినయము కలిగి జీవించాలి. వినయముతో క్రీస్తును జీవితంలో మరి మనము మోయుచున్నామా అని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. ప్రజలు ప్రభువును ఆహ్వానించటానికి తమ వస్త్రాలను పరిచారు. వస్త్రాలు పరచటం సంపూర్ణ సమర్పణకు సూచన, దైవాంకిత జీవితానికి సూచన. వినయము అను వస్త్రమును ధరింపవలెను అని పేతురుగారు తన మొదటి లేఖ ఐదో అధ్యాయం ఐదో వచనంలో చెప్పటం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తును ధరింపుడు అని పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో చెప్పటం జరిగింది. కాబట్టి మన జీవితాలను దేవునికి సంపూర్ణముగా అంకితము చేసుకుందాం. మ్రాని కొమ్మలు మ్రాని కొమ్మలు విజయానికి గుర్తు. యుద్ధంలో గెలిచిన వారిని ఖర్జూరపు కొమ్మలతో ఆహ్వానించేవారు. యేసు యెరూషలేములోనికి ప్రవేశించటం తన శిలువ మరణము ద్వారా పాపము సైతానుపై విజయాన్ని సూచిస్తూ ఉంది. హోసాన్న అనగా మమ్ము ఇప్పుడు రక్షింపుము అని అర్థం. మనలను కూడా ఇప్పుడు మన పాపము నుండి రక్షింపుమని ప్రార్థన చేద్దాం. యేసును దావీదు కుమారా అని వారు పిలిచారు. అనగా ఆయన మెస్సయ అని, అభిషిక్తుడని, క్రీస్తు అని వారు గుర్తించారు. మనము కూడా మన జీవితంలో ఎప్పుడు క్రీస్తును అభిషిక్తునిగా, మెస్సయాగా గుర్తించుదాం. పాస్కా పండుగ సందర్భంగా యేసు యెరూషలేములోనికి ప్రవేశించారు. యేసు యెరూషలేమును చూచి విలపించారు. యెరూషలేము అనగా పవిత్ర నగరమని, శాంతికి పునాది అని అర్థం. యేసు యెరూషలేమును చూచి విలపించటం అనగా అచ్చటి ప్రజల గూర్చి విలపించారు. అచ్చట ప్రజలలో శాంతి లేదు, సమాధానము లేదు, విశ్వాసము, నమ్మకము, ప్రేమ, నిరీక్షణ లేవు, పశ్చాత్తాపము, మారు మనస్సు, హృదయ పరివర్తన లేవు. అచ్చట కేవలం నిరాకరణ, తిరస్కారము, కఠిన హృదయము, ద్వేషము మాత్రమే ఉన్నాయి. మనలో కూడా శాంతి సమాధానము లేదు. నా పాప జీవితాన్ని చూసి యేసు విలపిస్తున్నాడా? ప్రార్థన చేసుకుందాం. ప్రభువు శ్రమలు పాస్కా పరమ రహస్యం. శ్రమలు, మరణము, ఉత్థానము. శ్రమలు మరణము లేనిదే ఉత్థానము లేదు. ఇది ప్రభువు పాస్కా అనగా ప్రభు శ్రమలే మన ఉత్థానం. మృత్యువు నాశనము చేయబడినది, విజయం సంపూర్ణమైనది అని మొదటి కొరింథీయులకు రాసిన లేఖ పదిహేనో అధ్యాయము యాభై నాలుగో వచనంలో చదువుతూ ఉన్నాం. క్రీస్తు శ్రమలు ఒక నిర్గమనం, మరణాన్ని మృత్యువును దాటటం, పాపాన్ని దాటటం, అంధకారాన్ని దాటటం, ఈ లోకాన్ని దాటి తండ్రి దేవుని వద్దకు వెళ్ళటం అని యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో చదువుతూ ఉన్నాం. కొందరు ప్రభువును విశ్వసించారు, మెస్సయ్యగా అంగీకరించారు. కొందరు ఇహలోక రాజుగా భావించారు, రాజును చేయాలని తలంచారు. కొందరు ఆయనను తిరస్కరించారు, ఆయనను చంపాలని ప్రయత్నాలు చేశారు. కొందరు ఈరోజు దావీదు కుమారా అని స్తుతించిన వారు కొన్ని రోజుల తర్వాత సిలువ వేయుడు అని అరిచారు. ఈనాడు ఆయన రాకకై వస్త్రాలను పరిచిన వారు ఆయన వస్త్రాలను వలచటానికి చీట్లు వేసుకుని పంచుకోవటానికి సిద్ధపడ్డారు. కొందరు ఆయనను మౌనముగా, గుప్తముగా అనుసరించారు. మనము ఏ కోవకు చెందిన వారమో ఆత్మపరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మానవ జాతికి దైన్య పుణ్యమునకు ఆదర్శముగా రక్షకుడు మనుష్యోతారమెత్తెను. సిలువ బాధలను పొందను మీరు చిత్తగించితిరి. ఆయన వేదనలను స్మరించుచు ఆయన పునరుత్థాన భాగ్యంలో భాగస్థులమగునట్లు మాకు అనుగ్రహింపుడు. ఆమేన్.